ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 75వ జన్మదిన వేడుకలను పురస్కరించుకుని దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న సేవా పఖ్వాడా సేవా కార్యక్రమాల పక్షోత్సవాలలో భాగంగా బీజేపీ హన్మకొండ జిల్లా అధ్యక్షులు కొలను సంతోష్ రెడ్డి మరియు ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు బెజ్జంకి పూర్ణచారి ఆధ్వర్యంలో గురువారం హన్మకొండ న్యూ శాయంపేటలోని ప్రభుత్వ పాఠశాలలో స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బీజేపీ ఓబీసీ మోర్చా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు ఆనంద్ గౌడ్ మాట్లాడుతూ, ప్రధాని నరేంద్ర మోదీ గారి నిస్వార్థ సేవ, దేశాభివృద్ధికి ఆయన పడుతున్న తపన ప్రతి కార్యకర్తకు, ప్రతి పౌరునికి ఆదర్శనీయం. ఆయన జన్మదినాన్ని వేడుకగా కాకుండా ప్రజాసేవతో జరుపుకోవాలనే గొప్ప సంకల్పంతో బీజేపీ సేవా పక్వాడాను నిర్వహిస్తోంది అని అన్నారు. అనంతరం ముఖ్య అతిథి, నాయకులు మరియు కార్యకర్తలు పాఠశాల ఆవరణలో ఉన్న పిచ్చి మొక్కలను, చెత్తా చెదారాన్ని తొలగించి ప్రాంగణాన్ని శుభ్రపరిచారు. ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథులుగా జిల్లా మాజీ అధ్యక్షురాలు రావు పద్మారెడ్డి మరియు పరకాల నియోజకవర్గ నాయకులు డాక్టర్ పగడాల కాళీ ప్రసాద్, హన్మకొండ జిల్లా అధ్యక్షులు కొలను సంతోష్ రెడ్డి, హన్మకొండ జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు లక్ష్మీరత్న, జిల్లా నాయకులు ఆర్పి జయంత్ లాల్, సండ్రా మధు, డివిజన్ నాయకులు, బీజేపీ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.